Hi to all, this is Prashanti Reddy. Welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో ఇవాల్టి vlog వచ్చేసి last vlog, continuous vlog part two. So last వ్లాగ్లో సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి కళ్యాణం చాలా బాగా జరిగిందండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్అవుట్ చేసి చూసేయండి. ఇంకా మార్నింగ్ కళ్యాణం అయిపోయింది. అలాగే గ్రామోత్సవం కూడా చాలా బాగా జరిగిందండి. ఇంక ఇక్కడేమో ఈవినింగ్ పూజ, గాజులతో అష్టోత్తరం. శుక్రవారం అందులోనూ సిద్ధి బుద్ధి అమ్మవార్లు కూడా వచ్చారు కాబట్టి గాజులతో అష్టోత్తరం చేస్తే బాగుంటుందని చెప్పేసి Day three ఇలా ప్లాన్ చేసాం. సో ప్లేట్లో గౌరమ్మ, పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, గాజులు, గరిక అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఇరవై ఒకటి చొప్పున గాజులు అష్టోత్తరంకి ఇచ్చాం. పూజ అంతా కూడా చాలా బాగా జరిగిందండి. అలాగే ఇంకా సిద్ధి బుద్ధి అమ్మవార్లకి వడిబియ్యం కూడా పోసాం. సో ఇక పూజా కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరిగింది. మీరు కూడా చూసేయండి. అలాగే ఇవాల్టి వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి మరి.
కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సహకుటుంబానాం ఉన్నత విద్యా గురు ప్రసీద ప్రసీద ప్రసీద. తర్వాత రెండు అక్షింతలు ఒక పువ్వు చేత పట్టుకుని అందరూ కూడా మనసులో గణపతిని ధ్యానం చేసుకుంటా ఉండండి. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైః సస్తవాకం సస్తనూభిః పశ్యేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రోర్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం దర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం కల్పితం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. తతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం త్వం సచ్చిదానందాదితీయోసి తం ప్రత్యక్షం బ్రహ్మాసి తం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం తత్తో జాయతే సర్వం జగదిదం తత్వత్తిష్టతే సర్వం జగతి షోడశీతారనామాని యప్పటే శృణుయాదపి విద్యాం వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహా పూజయామి. చిరంతనాయ నమః. చుంబకం పూజయామి. మీకు ఇచ్చిన ఉన్నాయి కదమ్మా, ఆ గాజులు కూడా స్వామికి అట్లా పెట్టండి అమ్మా. ఒక్కొక్కటి స్వామికి అట్లా పెట్టుకుంటానండి మీద. ఓం పార్వతీనందనాయ నమః. కరభూషణం పూజయామి. గణేశాయ నమః. కరభూషణం పూజయామి. జగద్ధాత్రే నమః. కరభూషణం పూజయామి. జగద్వల్లభాయ నమః. కరభూషణం పూజయామి. ఉమాపుత్రాయ నమః. కరభూషణం పూజయామి. వికటాయ నమః. కరభూషణం పూజయామి. గుహగ్రజాయ నమః. కరభూషణం పూజయామి. మహోత్తమాయ నమః. కరభూషణం పూజయామి. ఓం నాథాయ నమః. కరభూషణం పూజయామి. ఉత్తమాయ నమః.
మూషికవాహనాయ నమః దుర్వయుగ్మం సమర్పయామి. కుమారగురవే నమః దుర్వయుగ్మం సమర్పయామి. కపిలవర్ణాయ నమః దుర్వయుగ్మం సమర్పయామి. బ్రహ్మచారిణే నమః దుర్వయుగ్మం సమర్పయామి. ఓం మోదకహస్తాయ నమః దుర్వయుగ్మం సమర్పయామి. ఓం సురశ్రేష్ఠాయ నమః ఓం దుర్వయుగ్మం సమర్పయామి. గణాచ గజనాచకాయ నమః దుర్వయుగ్మం సమర్పయామి. ఓం కపిత్తబలప్రియాయ నమః దుర్వయుగ్మం సమర్పయామి. ఓం గజముఖాయ నమః దుర్వయుగ్మం సమర్పయామి. ఓం సుప్రసన్నాయ నమః దుర్వయుగ్మం సమర్పయామి. సురాగ్రజాయ నమః దుర్వయుగ్మం సమర్పయామి. ఉమాపుత్రాయ నమః దుర్వయుగ్మం సమర్పయామి. ఓం స్కందప్రియాయ నమః దుర్వయుగ్మం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయ నమః దుర్వయుగ్మం సమర్ప
సో అలా పూజ అయితే చాలా బాగా జరుగుతుందండి. ఇంకా ఇవాల్టి పూజకి డెబ్బై నుంచి ఎనభై మంది వరకు వచ్చారు.
ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపం దర్శయం రక్తపుష్పేషు పూజితం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. తర్వాత తర్వాత అక్షింతలు తీసుకొని మళ్ళీ స్వామి పునః పూజాంచ కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం బీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి, ఆందోళికానారోహయామి, అశ్వాన్నారోహయామి, గజాన్నారోహయామి, మూషికాన్నారోహయామి, సమస్తరా.
ఏ జన్మలో మాకు నీవే దైవా, పుట్టినది మొదలు నీ సేవయే మాకు, పుట్టినది మొదలు నీ సేవయే మాకు నిత్య నూతన.
చూసారు కదా, గాజులతో అష్టోత్తరం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా అష్టోత్తరం అయిపోయిన తర్వాత సిద్ధిబుద్ధి అమ్మవార్లకి వడిబియ్యం కార్యక్రమం జరిగింది. మొదటగా అమ్మవార్లకి వడిబియ్యం అమ్మయ్య పోసారు. తర్వాత ఇంకా వచ్చిన భక్తులు అందరితో కూడా వడిబియ్యం పోయించాం.
సో అలా అందరం కలిసి సిద్ధి బుద్ధి అమ్మవారికి వడిబియ్యం పోసాం. ఇంకా వడిబియ్యం పోసాక గాజులతో అష్టోత్తరం చేసాం కదా, ఆ గాజులన్నీ అందరికీ కూడా పనిచేసి ఇంకా మేము కూడా కొన్ని గాజులు వేసుకొని ఇలా కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి దోశలు. సో యాక్చువల్గా ఇది మాకు అయితే అన్ఎక్స్పెక్టెడ్ ప్రోగ్రామ్ అండి. ఇది బాయ్స్ అందరు కలిసి ఇలా దోశలు వేసుకోవాలని ప్లాన్ చేసుకున్నారు. బట్ అదేంటంటే రోటీ తవ్వ ఇచ్చారు అక్కడ, దానిపైన దోశలు అస్సలు రావట్లేదు. సో ఇంకా మేము కూడా కొంచెం హెల్ప్ చేసాం. బట్ ఇది చాలా ఫన్ అండ్ మెమరబుల్ మూమెంట్.
ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా.
అక్క దోశలు వేస్తాను.
నిన్నే.
బరువు బాధ్యతలు నేను.
యాటిట్యూడ్ కన్నా బాగా చేశాడు పవన్, నిజంగా చెప్తానా.
ఆ, చూడే.
నూనె ఉందమ్మా.
ఎర్రగా మా మంట చేశాడు.
బాగా వేసినారమ్మా పిల్లలు, లావు లావు.
ఇంకా మాల్ వేసేది ఒక్కటన్నా మిగిలిపోయిందా?
పవన్ ఫుల్
రమణ కొంచెం ఇట్లా కూడా.
బాగా వస్తానని. నువ్వేం నాన్న భలే తిప్పుతున్నావు ఫుల్.
సో అలా డే త్రీ వినాయక చవితి చాలా బాగా జరిగిందండి. ఉదయం స్వామివారి కళ్యాణం అండ్ గ్రామోత్సవం, ఈవినింగ్ గాజులతో అష్టోత్తరం, అమ్మవారికి వడిబియ్యం, ఈ దోశల ప్రోగ్రామ్ ఇదంతా కూడా చాలా బాగా జరిగిందండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే ఇవాల్టి వీడియో మీకు నచ్చితే don't forget to like, share and subscribe. Thanks for watching. Have a nice day and stay tuned to Tanishq Mom Talks.